హాయ్ అండి, hello, welcome back to Dhanalaxmi sarees collections. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మంచి మంచి వీడియోస్ మీ ఫోన్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ అవుతుంటాయి. టుడే కలెక్షన్స్ వచ్చేసి చమేలీ సిల్క్ శారీస్. చమేలీ సిల్క్ శారీస్లో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా ఫస్ట్ ఐటమ్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పైన బార్డర్ అండి. పైన బార్డర్ ఇలా షార్ట్ బార్డర్లో ఇచ్చారు. శారీ మొత్తం ఇలా పికాకో డిజైన్స్ ఇస్తారు. ఇలా ఉంటుంది శారీ మొత్తం, ఇలా పికాకో డిజైన్స్ ఇలా ఉంటుంది. ఇలా కింద ఇలా బార్డర్ జరీ బార్డర్ వస్తుంది. ఇలా జరీ బార్డర్ వస్తుంది. ఇలా ఉంటుంది. గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో శారీ చాలా లుక్లో అట్రాక్టివ్గా ఉంది. ఈ శారీస్ ఎలా అంటే అలా స్టిఫ్గా ఉన్నాయండి, కట్టుకుంటే బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేయండి. ఫస్ట్ ఐటెం ఫోల్డ్ ఇప్పి చూపిస్తున్నానండి, మీకోసం ఫోల్డ్ ఇప్పి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఇలా ఉంటుంది. ఇలా శారీ మొత్తం ఇలా designs, flower design, peacock designs ఇలా ఉంటుంది. ఇలా ఉంటుంది. ఇలా శారీలా లుక్లో ఉంటుంది. చాలా బాగుంది చూడండి. ఇలా లుక్లో ఉంటుంది. ఇలా శారీ మొత్తం ఇలా ఉంటుంది. Fresh items, pure washable sarees అండి ఇవన్నీ కూడా. లైట్ వెయిట్ శారీస్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి ఇలా షార్ట్ బార్డర్, బిగ్ బార్డర్. ఇలా మనం షార్ట్ బార్డర్ అయినా పెట్టుకోవచ్చు, బిగ్ బార్డర్ అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. మనకు నచ్చితే ఈ బ్లౌజ్ అయినా కుట్టుకోవచ్చు, లేకుంటే ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి five fifty rupees. Five fifty rupees ఇది ఒక్క రోజు మాత్రమే ఆఫర్లో ఇస్తున్నానండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత పంపించండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా next purple, purple and yellow కాంబినేషన్లో శారీ మొత్తం ఇలా ఉంది. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా పికాకో డిజైన్స్ వస్తాయి. ఇలా పికాకో డిజైన్స్ ఇలా వస్తాయి. ఇలా ఉంటుంది. పికాకో డిజైన్స్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా, ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ ప్లెయిన్లో వస్తుంది. ఇలా ప్లెయిన్లో వస్తుంది blouse. So yellow yellow and purple super కాంబినేషన్లో ఉందండి. చాలా బాగుంది. ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి ఈ శారీస్ అట్రాక్టివ్గా ఉంటాయి. ఎలా అంటే అలా స్టిఫ్గా ఉన్నాయండి ఈ శారీస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇలా లెమన్ ఎల్లో అండ్ వైలెట్ కలర్లో శారీ ఉంది.
ఇది వచ్చేసి పైన బార్డర్, పైన బార్డర్ ఇలా జరీ వీవింగ్లో చిన్న బార్డర్ ఇచ్చారండి. ఇలా ఇలా పికాకో ఫ్లవర్స్ డిజైన్స్ శారీ మొత్తం ఇలా ఉంది డిజైన్. ఇది ఇది వచ్చి కింది బార్డర్, కింది బార్డర్. ఇది పళ్ళు, పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి పేమెంట్ చేయండి. WhatsApp number and pay PhonePe number రెండు కూడా ఒకటేనండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత ఇవ్వండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నానండి, అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత ఇవ్వండి. మన ఛానల్లో ఉన్న అన్ని శారీస్ కూడా ట్రెండీ కలెక్షన్స్ అన్ని, ట్రెండీ కలెక్షన్స్. ఇంకా ఎవరికైనా రీస్టాక్ కావాలంటే కూడా తెప్పిస్తాను. ఇలా ఇలా ఉంది. ఇది వచ్చేసి పింక్ కలర్, ఇది పింక్ కలర్. ఇలా ఇలా బ్లూ కలర్లో శారీ వస్తుంది. బ్లూ బ్లూ అండ్ పింక్లో కాంబినేషన్లో ఉంది. ఇలా ఉంటుంది శారీ మొత్తం, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, సారీ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. సేమ్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇలా శారీ ఉంటుంది, ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్. ఎంతసేపు అయినా శారీస్ కట్టుకొని క్యారీ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా కాంబినేషన్ చాలా బాగుందండి. ఇలా మెరూన్లో ఇచ్చారు, ఇలా ఎల్లోలో సారీ ఇలా బ్లూ కలర్లో ఇచ్చారు. ఇలా శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. సేమ్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. Maroon and maroon and green. ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ బా చాలా బాగుంది, లుక్లో ఉంది. ఇలా ఉంటుంది శారీ, ఇలా ఉంటుంది, చాలా లుక్లో ఇలా ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎనీ టూ శారీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఇండియన్ పోస్ట్ అవైలబుల్లో ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇలా పర్పుల్ బార్డర్ వచ్చేసి ఇలా జరీ బార్డర్ వస్తుంది. ఈ నేను కట్టుకున్న శారీ ఇది సేమ్ అండి. చాలా చాలా కంఫర్ట్గా ఉన్నాయండి శారీస్ అన్నీ. ఇలా ఉంటుంది, ఇలా ఫ్లవర్స్ వస్తుంది శారీ మొత్తం, ఇలా ఫ్లవర్స్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి చమేలీ సిల్క్ శారీస్ అండి.
ఇలా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇలా lemon and violet colour, lemon yellow colour, lemon yellow violet colour. కింది బార్డర్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. బిగ్ బార్డర్ పైన వచ్చేసి షార్ట్ బార్డర్ అలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ఉంటుంది, ప్లెయిన్లో బ్లౌజ్ ఉంటుంది. ఈ బా బ్లౌజ్కి వచ్చిన బార్డర్ షార్ట్ హ్యాండ్ అని పెట్టుకోవచ్చు, బిగ్ బార్డర్ అయినా పెట్టుకోవచ్చు. లెమన్ ఎల్లోలో టూ శారీస్ అవైలబుల్లో ఉన్నాయండి. టూ శారీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇలా టూ శారీస్ అవైలబుల్లో ఉన్నాయి. టూ ఎవరికైనా సేమ్ కావాలంటే ఆర్డర్ చేసుకోండి, ఇలా ఆర్డర్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత మా నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. WhatsApp number and PhonePe number రెండు కూడా ఒకటేనండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేయండి. ఈ ఒక్కరోజు మాత్రమే ఆఫర్ ఇస్తున్నానండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఆ వీడియో సెండ్ చే యూట్యూబ్లో సారీ ఈ వీడియో అప్లోడ్ చేసిన టైం నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మాత్రమే ఆఫర్ ఇస్తున్నానండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్స్ షేర్ చేయడం వల్ల ఇంకా మంచి ట్రెండీ ట్రెండీ కలెక్షన్స్ తెస్తానండి. Thank you for watching Dhanalaxmi sarees collections.